హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మిల్ మేకర్తో సిక్స్టీ ఫైవ్ చేస్తున్నానండి. ఇదైతే సేమ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ లెక్క ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైపు, మనము పప్పుకి సైడ్గా కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఇది కూడా తొందరగా చేసేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు మిల్ మేకర్లు, పచ్చిమిరపకాయలు, కారం, పసుపు, ఉప్పు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, శనగపిండి, బియ్యపిండి, ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఆలుగడ్డ, ఆనియన్. ముందైతే మనము ఎన్ని కావాలనో అన్ని మిల్ మేకర్స్ అయితే తీసేసుకోండి. మీరు పెద్ద మిల్ మేకర్స్తోనైతేనే బాగుంటుంది. బాగా వేడి చేసిన వాటర్ని దీంట్లో వేసేసుకుందాము. మిల్ మేకర్లలో వాటర్ వేసుకొని కొంచెం అంతా ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఒక పది నిమిషాలు దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. అంత లోపల మనము ఒక ఆలుగడ్డ, రెండు ఆలుగడ్డలు తీసేసుకొని దీన్ని అయితే మంచిగా మనం గీరుకుందాము. చూడండి, ఇట్లా సన్నగా చేసుకొని వాటర్లో తీసుకొని దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. అంత లోపల మిల్ మేకర్లు నానిపోతాయి మనకు. చూడండి, మిల్ మేకర్లు అయితే నానిపోయినాయి కదా. మంచిగా వాటర్ తీసేసి వేరే బౌల్లోకి వేసుకుందాము. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, మనం తురిమి పెట్టుకున్న ఆలుగడ్డ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, తగినంత కారము, కొంచెం ఉప్పు, కొంచెం అంత ధనియా పౌడర్, కొంచెం అంత జీరా పౌడర్, కొంచెం అంత శనగపిండి, కొంచెం అంత బియ్యం పిండి వేసుకొని ముందైతే ఇవంతా మంచిగా మనము మిల్ మేకర్స్కి పట్టిద్దాము. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మనం కలిపేసుకుందాము. ఎక్కువ వాటర్ పట్టే కొంచెం అయితే సరిపోతుంది. మన మసాలాలు మిల్ మేకర్లకి మొత్తం అంతా శనగపిండి కవర్ చేసేస్తుంది. కొంచెం చెప్పేటప్పుడు స్కిప్ అయింది, పసుపు కూడా వేసుకోవాలి. మేము తర్వాత వేసినాము. అన్ని మంచిగా మసాలాలు కలిపేటట్టు మనం చికెన్ కలుపుకుంటాం చూడు, సేమ్ అలాగే చూడండి, ఇట్లా అంతా కలిసేటట్టు కలిపేసుకుంటే అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. డ్రై ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ ఇది ఉంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనెలో వదిలేసుకోవాలి. మనకి ఇట్లా మామూలుగా తీసేస్తే మసాలాలు అన్నీ కలిపి పట్టుకొని ఉంటుంది, కవర్ అవుతుంది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలేసుకొని సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి వీటిని. ఇట్లా ఎన్ని పడతాయో అన్నీ ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తిప్పేసుకుందాము. మంట మాత్రం సిమ్లో ఉండాలి, ఎందుకంటే క్రిస్పీగా చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి అయినాయి. మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మళ్ళీ సేమ్ వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తే మసాలా ఇట్లా అంతా పట్టి మంచిగా వస్తుంది. తింటుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే చూసిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి రెడీ అయింది. మీకు ఇట్లా ఎన్ని కావాలనో అన్నీ చేసేసుకోండి. చూడండి వేడి వేడి meal maker sixty five ready అయిపోయింది కదా. చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీకు ఏమైనా కావాలంటే కామెంట్స్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్ అందరికీ. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.